మాట్లాడమంటే తర్వాత ఇద్దామని చెప్పాను.
ఎవడు క్లెయిమ్ చేస్తున్నారు?
మనుషుల మీద అలా పడద్దు.
Like this, press means what?
అంటే Amenities అంటే అది మనం దేనికోసం పెట్టుకున్నారు అది?
Slowly talk. Colony president
ఏమండి సీతారామయ్య గారు, ఇప్పుడు అది లేఅవుట్లో ఇది ల్యాండ్
కాలనీ ప్రెసిడెంట్ గారు మీరు చెప్పండి.
అది లేఅవుట్లో ఎమ్యూనిటీస్ కోసం పెట్టే
దేనికోసం?
I'm having problems in colony.
sir. School అని చెప్పారు, స్కూల్ ఎప్పుడు పెట్టలేదు, ఎవరు పెట్టలేదు.
ఏదో ప్రాబ్లం ఉంటే.
ఏమండి?
స్కూల్ అని పెట్టి ఎమ్యూనిటీస్ 5,270 గజాల స్థలాలు ఎమ్యూనిటీస్ స్కూల్ అన్నారు.
ఓకే.
ఏ స్కూల్ పెట్టలేదు. శుభ్రంగా 4 ముక్కలు చేసి అందరూ అమ్ముకున్నారు.
ఎవరు అమ్ముకున్నారు?
అట్లు సుబ్బారావు గారు సొసైటీ ప్రెసిడెంట్ గారు అందరికీ అమ్మేశారు.
ఎప్పుడు అమ్మారు?
దాదాపుగా 2006-5లో అట్లా అమ్మాడు.
ఓ 15-20 ఏళ్ళు అయింది.
అయిపోయింది.
Continuously fight చేస్తుంది సార్.
అప్పటి మేము అన్ని రకాలుగా రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. దాన్ని నాన్న బీభత్సంగా అలా చేసి మెసేజ్
మనకి ఇవ్వండి అది డీటెయిల్స్ ఒకసారి తీసుకొని రాజశేఖర్,
సార్ ఇచ్చారు సార్, నేను ఇచ్చాను
పెట్టాను.
అది మీకు ఇప్పుడు దాన్ని అమ్యూనిటీస్ కింద లేఅవుట్లో చూపిస్తున్నారు.
అయితే
సార్. లేవు.
ఇప్పుడు ఏమంటే ఎంఆర్ఓ దగ్గరికి పోయారు వాళ్ళు. మేము స్కూలే పెడతాం, మా స్కూల్ పర్మిషన్ అని చెప్పేసి ఎంఆర్ఓ ఈ మధ్య లెటర్ తీసుకుపోయారు. ఎంఆర్ఓ నాకు ఫోన్ చేశారు, ఈ సంగతి ఏంటని. నేను చూపించాను, కోర్టులో కేసు వేశానండి కదా.
స్కూళ్ళు అసోసియేషన్కి సంబంధించింది కదా. ఇప్పుడు స్కూల్లో ఎవరో ఇండివిజువల్ ఎవరు పెట్టుకుంటారు, పెట్టుకోకూడదు కదా, అట్లా చేయకూడదు వాళ్ళు.
నేను పెట్టుకుంటే ఎట్లా పెట్టుకుంటారు? నా దరిద్రం ఏంటంటే మీ కనీసం మీరు యాక్సెప్ట్ చేసే సంతోషం నాకు.
ఇప్పుడు
ఎందుకంటే ఈ కాలనీలో ఏమైనా అమ్ముకోవచ్చండి, ఏం చెప్తున్నావు అని అంటారు.
సార్ తమరు కంప్లైంట్ ఇచ్చాను నేను ఆల్రెడీ.
నేను ఇక్కడ ప్లాట్ కొనుక్కుంటున్నప్పుడు కొడుకులు ఇక్కడ స్కూల్ పెడతారండి, ఇక్కడ పార్క్ పెడతారండి, తొక్క పెడతారని చెప్తారు.
మీలానే మా కాలనీలో కూడా మేము కొట్లాడి ఆపుకున్నామండి. ఇట్లానే ల్యాండ్ 1000 గజాలు ఆపుకున్నాము. సరే, ఏం పర్వాలేదు.
అది
శోభన్, మీరు ఒకసారి మీరు నాకు చెక్ చేసి నాకు కలవండి.
కోర్టులో వేసేసిన కేసు కట్టినాం.
కలిసి మీరు ఒక 4-5 రోజుల తర్వాత నెక్స్ట్ వీక్ నాకు కలిస్తే ఈ లేఅవుట్లో ఉన్న దానికి ఇది వాళ్ళు అమ్మిన దానికి ఎవరు అమ్మారు, అసలు ఇది అసోసియేషన్ ఎవరు, ఇదంతా తీసి చెక్ చేసి
అన్ని మొత్తం రికార్డులు దగ్గర ఉంది.
అలాగే ఈదులకుంట సార్, ఈదులకుంట, ఈదులకుంట మనం ఫస్ట్ చేసాం వర్క్ నడుస్తుంది.
సార్. ఏమండి ఎదులో
ఒకసారి అది కూడా ఒక్కసారి మనం హైటెక్ సిటీ మనం విజిట్ చేసాం కదా సార్, ఈదులకుంట hitech city, hitech city Madhapur sir.
ఎదురుకుంటే ఏం చేస్తారు?
మనం ఫస్ట్ వర్షం
రైట్ రైట్ రైట్, అది అక్కడ ఏది అది అవును, ఏం నడిపిస్తున్నాడు
వాడైతే సమ్ కోర్టుకు అప్రోచ్ అయ్యి పని డిగింగ్ చేస్తున్నాడు మళ్ళీ.
అది కూడా ఒకసారి చూడండి. ఎదురుకుంటే కూడా నెక్స్ట్ వస్తాను. మీరు
అది స్కూల్ అని పేరు చెప్పేసి
పెట్టినా కానీ వాడు కట్టే కడతాడు రేపు ఎట్లా వాడికి ఇబ్బంది అవుతుంది,
స్కూల్ కోసం
10 మినిట్స్లో బయలుదేరుతుంది.
అర్థమైందా? అది కూడా వస్తాం.
దానికి ఫతేనగర్ నెంబరే సార్.
పెట్టారు అక్కడ, ఇంకో ఏర్పాటు చేయి. కానీ మొత్తం 10 మీటర్లు ఓపెన్ పెట్టేసి నీళ్ళు పారుతుంటే నుంచోవడం లేదు, కూర్చోవడం లేదు.
అంటే ఓపెన్ పెట్టింది క్లీన్ చేయడానికి కోసం పెట్టారా?
అక్కడ ఎంత క్లీన్ అక్కడ క్లీన్ ఏం చేయట్లేదు, ఎవరు చేయట్లేదు.
క్లీన్ చేయడానికి
అదే చదువుతున్నా, క్లీన్ చేయడం పక్క చెత్త పడేస్తున్నారు కూర్చోబెట్టి.
సరే, అంటే అది ఏమై ఉంటుందంటే ఒరిజినల్ ఆలోచన చేసినప్పుడు క్లీన్ చేద్దామని అనుకుంటారు, అది మర్చిపోవడం కాదు, జరగదు పని అనుకునే అవ్వదు మనం.
ఓ తర్వాత మర్చిపోయారట.
సో అందుకోసం క్లీన్ చేసి క్లోజ్ చేస్తాం. ఓకే, అది కాకపోతే మీరు మాకు దృష్టికి చెప్పొచ్చు.
అదే.
వీళ్ళు ఏం చేస్తారు మామూలుగా అంటే జనరల్.